ఇవాళ జగిత్యాల్లో ఇక్కడ మీరు ఎన్నుకున్న నాయకులు పార్టీకి ద్రోహం చేసిపోయిండొచ్చు కాక కానీ మీరందరూ ఉన్నారంటే మీ అందరిలోనే ఎవరో ఒకరు రేపు ఇక్కడ ఎమ్మెల్యే అవుతారు మనకు ఎమ్మెల్యేలతో పని లేదు కేసీఆర్ గారి సైనికులు ఉంటే చాలు ఆటోమేటిక్ గా ఎమ్మెల్యేలు అవుతారు గవర్నమెంట్ వస్తుంది మీకు తెలిసిన విషయమే కేసీఆర్ గారు ఒక్కరుంటారు తెలంగాణ తెచ్చుకున్నారు ఇవాళ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో రేపటినాడు కూడా జగిత్యాలలో జరిగేటటువంటి అన్యాయాల మీద అక్రమాల మీద పోరాటం తప్పకుండా కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాను మరి వాళ్ళ ఇక్కడికి వచ్చిన ఇంకా పెద్ద కారణం ఉంది ఏందా కారణం తెలంగాణ ఉద్యమంలో మనందరం కలిసి కొట్లాడడం మనందరం కలిసి ముందుకు పోయినటువంటి సందర్భం మరి ముందుకు పోయేటప్పుడు ఆనాడు ఉద్యమంలో మనం తెలంగాణ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆ తెలంగాణ తల్లి వద్దట ఆ తెలంగాణ తల్లి చేతిలో ఉండే బతుకమ్మ కూడా వద్దట నేనేమంటున్నా తెలంగాణ తల్లిని దూరం చేస్తున్నారు బతుకమ్మను దూరం చేస్తున్నారు తెలంగాణ తల్లు నిజమైన తెలంగాణ తల్లి ఇక్కడ నిలబడి ఉన్నారు కనీసం వాళ్ళకి చెప్పినటువంటి హామీలు కనీసం వాళ్ళకి ఇష్టమన్న పైసలు నెలకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడా పన్నెండు లీటర్లు ఎంత చూసుకోండి ఎంత అవుతుంది బాకీ పడ్డా మా పెద్దమ్మలు ఇక్కడ ఉన్నారు వాళ్ళకి ఏం చెప్పిండడు మీకు ఇప్పుడు కేసీఆర్ రెండు వేలు ఇస్తుడు నేను ఎక్కడ నాలుగు వేలు ఇస్తా అవునా ఇద్దరు కూడా ఇస్తా అని చెప్పి అవునా కాదు అంటే ఇరవై టిలో రెండు వేలు ఇరవై నాలుగు వేలు అది కూడా బాకీ పడ్డాడు మరి కాల్ చేసా కలకి ఏమన్నాడు ఆరు వేలు ఇస్తా అన్నాడు కానీ ఇంతవరకు ఇచ్చిన పాపన ఓలే यार रहा आना के सी आर कह रहे मुसलमान भाई बहन है आज कैसा हालत है अब जो मुहिम के साथ जो रियासत के लिए लड़ाई में तेलंगाना सलीम को हमने शामिल किया था हमने पूरे आवाम के उनको बनाया था के सी आर साहब ने अलग से नहीं बनाया आज आपके तेलंगाना सली को निकालने का मतलब क्या है पूरा हमारे मुहिम का पूरा रियासत का पूरे तेलंगाना के आवाज का बेइज्जती है ये इस बेइज्जती को बिल्कुल तो हम सहेंगे नहीं मतलब और उस तेलंगाना तले से बदकमा निकालने का मतलब क्या है ये सिर्फ दे, और दे, सिर्फ तेलंगाना के महिलाओं का बेइज्जती है इसको भी हम सहेंगे नहीं उन्होंने जो मूर्ति बनाई वो हमारी आवाम को मंजूर नहीं है ये बात हमें कहना है और पेंशन के लिए हमारे हक के लिए और आज इमाम पौधन के लिए जो देते बोले वो भी आज तक एक रुपया नहीं दिया ఏ సారే మాట కలిసే కూచే రేపటి నుంచి అసెంబ్లీ కూడా మొదలవుతుంది ఇవన్నీ విషయాల మీద కొట్లాడదాం మరి ఇక్కడ సంజయ్ కుమార్ గారు కేసీఆర్ గారి బొమ్మ పెట్టుకొని గెలిచినటువంటి వ్యక్తి రేపటి నుంచి అసెంబ్లీ పోతాడట మరి ఏం బొమ్మ పెట్టుకొని మాట్లాడతాడో ఏం మాట్లాడదో మనం కూడా చూసాం ఒక్క ఊర్లో ఒక్క చెంచే ఒక్క రోడ్ రిపేర్ చేయలే రోడ్డు గుంత నింపలే ఒక్క రూపాయి ఎక్కువ పెన్షన్ ఇవ్వలే మరి ఎందుకు పోయినోనైనా కాంగ్రెస్ కంటే పైసల కోసం పోయినాడా ప్రజలు నిర్చిపెట్టి పైసల వెనుకలు పోయిన నాయకులు అవుతారా ఒక్కసారి ఆలోచించాలి ప్రజలతో నుండే నాయకులే ప్రజలతో నుండే వ్యక్తులే రేపటినాడు నాయకులు అవ్వాలి మరి జగిత్యాలలో ఇంత అపురూప స్వాగతాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు సోదరి వసంత గారు సురేష్ గారు అట్లానే ప్రియాంక గారు మరి మన జిల్లా పెద్దన్న గొప్పల ఈశ్వరన్న గారు గౌరవనీయుల జిల్లా అధ్యక్షులు విజయసాగర్ గారు వేదిక మీద బాబిరెడ్డి గారు స్థానిక నాయకులందరికీ కూడా నమస్కారం చేస్తూ మళ్ళీ ఒకసారి జై తెలంగాణ జై భీమ్ బతుకమ్మ ఆడుకుందావా ఆడుకున్న దూరం చేయగలుగుతారా ఎవరన్నా మనకు థ్యాంక్ యూ జై తెలంగాణ